పురాణ జానపద కథల ఛానల్కి సుస్వాగతం. వీరుల విందైన పసందైన కథలు మీకే స్వంతం. అసలు దొంగ. ఒక మనిషి రద్దీగా ఉన్న సంతలో తిరుగుతూ గుర్రాల వర్తకుడి దగ్గరికి చేరాడు. అతని దగ్గర ఉన్న చాలా గుర్రాల్లో ఒకదాన్ని కాజేయాలని ప్రయత్నం చేసి పట్టుబడిపోయాడు. వర్తకుడు మనుషులు అతన్ని దగ్గరున్న గుంజకి కట్టేశారు. ఆయన వాడి దగ్గరికి వచ్చి, ఎందుకు చేశావి పాడు పని అని అడిగాడు కోపంగా. అయ్యా, నాలుగు రోజుల నుంచి తిండి లేదు, ఇంటిలో పాది పస్తులు ఉంటున్నాం. అందుచేత గుర్రాన్ని తీసుకుపోయి అమ్ముకుని కొన్నాళ్ళైనా గంజి తాగుదామని ఈ పాడు పని చేశాను. నన్ను క్షమించి వదిలిపెడితే ఇక నుంచైనా బుద్ధిగా బతుకుతాను అన్నాడు దొంగ దీనంగా వేడుకుంటూ. వర్తకుడు అతన్ని ఎగాదిగా చూశాడు. నీకేదైనా ఉద్యోగం ఇద్దామన్నా నువ్వు ఉత్త అసమర్థుల్లాగా ఉన్నావు కదా అన్నాడు. ఏం ఉద్యోగం బాబు, ఎంత కష్టమైనా సరే చేస్తాను అన్నాడు దొంగ ఆశగా చూస్తూ. నీ ముఖం ఇంత తేలిగ్గా పట్టుబడిపోయేవాడివి, ఇక నాకు గుర్రాలెలా ఎత్తుకొచ్చి పెడతావు అన్నాడు వర్తకుడు పెదవి విరుస్తూ. ఆ, అదే ఉద్యోగం అంటూ నోరు తెరిచాడు దొంగ. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.